ఉన్నటువంటి పార్టీ నాయకులకు, సహచర కార్యకర్తలకు, ప్రెస్ మిత్రులందరికీ నమస్కారం. రేపే లాస్ట్ డేట్ కాబట్టి ఒకసారి పోతూ పోతూ పట్టభద్రులకి ఒక అప్పీల్ చేసిపోదామని చెప్పి వీడికి వచ్చినాం. ఇంత తక్కువ టైంలో, ఇంత ప్రొద్దున్నే ఇంతమంది గ్యాదర్ అయి సంఘీభావం ప్రకటించినందుకు మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. నేను పొద్దున టిఫిన్ చేస్తున్నప్పుడు, అయ్యా నేను లెక్చరర్ని, మా బాధలు ఎవరు పట్టించుకోవట్లేదు అని చెప్పి, ఎవరు తొంగి చూడలేదని చెప్పి ఆవేదనతో కూడిన మాట మాట్లాడి, ఇవాళ సత్యం రెండు వేల ఇరవై ఒకటి నుంచి మొదలుపెట్టి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆనాటి బీఆర్ఎస్ ప్రభుత్వమైనా, ఇవాటి మనం ఇష్టంగా తెచ్చుకున్నటువంటి ప్రభుత్వమైనా కూడా రెండు వాళ్ళ వాళ్ళ పైరవిల మీద, వాళ్ళ వాళ్ళ సొంత ఎజెండాల మీద, వాళ్ళ వాళ్ళ సొంత సంపాదన మీద దృష్టి పెట్టినే తప్ప ఇలాంటి వాటి మీద దృష్టి పెట్టలేదు అనడానికి సజీవ సాక్ష్యం. ఆరు నెలలుగా ఈ సమస్య పరిష్కారం కాలే. దాదాపుగా ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయల బకాయిలతో ఇవాళ కాలేజీల్లో, స్కూళ్ళల్లో పనిచేసేటువంటి టీచర్లు అన్నమో రామచంద్ర అని చెప్పి గొప్పగా చదువుకున్న వాళ్ళు అయినప్పటికీ కూడా ఇవాళ భారంగా బతికే పరిస్థితి వచ్చింది. మీకు తెలుసు, ఇంటికి రాయన ఊకోడు, పాల బిల్లైనా ఉద్దరపోయాడు, స్కూల్ పిల్లలకు ఫీజు కట్టాల్సిందే. ఇవాళ ఆ కాలేజీలలో, ఆ స్కూళ్ళలో కూడా వాళ్ళకు పన్నెండు నెలల జీతం ఇవ్వరు. పది నెలల జీతమే, తొమ్మిది నెలల జీతం అయితే తప్ప పన్నెండు నెలల జీతం ఇచ్చే ఆస్కారం కూడా లేదు. వీటి మీద దృష్టి పెట్టవలసింది ప్రభుత్వాలు. కానీ ప్రభుత్వాలకు ఓట్లేసుకుంటప్పుడు ఉండే శ్రద్ధ, ఓట్లేసుకుంటప్పుడు చెప్పే మాటలు ఇవాళ ఓట్లు అయిపోయిన తర్వాత పట్టించుకోరు అనడానికి ఇది సజీవ సాక్ష్యం అని చెప్పి మనం చేస్తా ఉన్నాం. మాలాంటి వాళ్ళ గురించి మీకు తెలుసు, ఇరవై నాలుగు సంవత్సరాలుగా ప్రజా జీవితంలో ఉన్న ఈ తెలంగాణ గడ్డ మీద మేము తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం మాత్రమే కాకుండా ఎవరు ఎక్కడ అన్యాయం జరిగిందని చెప్పి ఒక టెంట్ వేసి ఉద్యమాలు చేసినా ఆ ఉద్యమాలకు సంఘీభావం చెప్పిన బిడ్డ నేను. ఆ ఉద్యమాలు చేసినటువంటి సమస్యలని అసెంబ్లీ వేదిక మీద ప్రశ్నించి వాటి పరిష్కారం కోసం పనిచేసే బిడ్డలు కాబట్టి ఇవాళ ప్రేమేందర్ రెడ్డి గారు ఇంతకుముందు వక్తలు చెప్పినట్టుగా నలభై ఏళ్ళుగా నమ్మిన సిద్ధాంతం కోసం, నలభై ఏళ్ళుగా ఎత్తిన జెండా దించకుండా పార్టీ కోసం పనిచేసిన బిడ్డ, ప్రజల మధ్యలో ప్రజల సమస్యల కోసం పోరాడిన బిడ్డ కాబట్టి ఇవాళ వారికి తోడుగా మాలాంటి వాళ్ళని కూడా ఉంటామనే విషయాన్ని మర్చిపోవద్దని చెప్పి పట్టభద్రులకు నేను వినమ్రంగా విజ్ఞప్తి చేస్తున్నా. రెండవది, మీరు చూస్తూ ఉన్నారు కేసీఆర్ గారు నీళ్లు, నిధులు, నియామకాలు, తెలంగాణ ఉద్యమ ట్యాగ్ లైన్ ఈ మూడు మాత్రమే. కానీ ఎక్కడ కూడా తెలంగాణ వచ్చిన తర్వాత కేసీఆర్ గారు పది సంవత్సరాలు ముఖ్యమంత్రి పనిచేసినప్పటికి కూడా ఉద్యోగ క్యాలెండర్ నియామకం చేసుకో చేయకుండా బుకాయించే ప్రయత్నం చేసేది. కాబట్టే ఇవాళ ఆనాడు నిరుద్యోగులు తిరుగుబాటు చేస్తారనేటువంటి భయంతో నిరుద్యోగ బిడ్డలారా, మీ అమ్మ మీద మీ నాన్న మీద భారం పడకుండా మీకు నెలకు మూడు వేల నూట పదహారు రూపాయలు గుర్తిస్తా అని చెప్పిండు రెండు వేల పద్దెనిమిది ఎన్నికల మేనిఫెస్టోలో. కానీ ఐదేళ్ళు గడిచినా ఏ ఒక్క నిరుద్యోగ బిడ్డకు కూడా ఒక్క సింగిల్ పైసా ఇవ్వకుండా నిరుద్యోగ యువకులకు మొండి చేయి చూపించి కళ్ళల్లో మట్టి కొట్టింది ఇవాళ కేసీఆర్ అని చెప్పి మొన్న కసితో కోపంతో మనం ఓటు వేతకు వేసినాం. మరి ఇవాళ ఈ ముఖ్యమంత్రి వచ్చిండు, నేను ఇట్లా గెలవ తెల్లారే ముఖ్యమంత్రి కాగానే తొలి సంతకం ఈ సమస్యల పరిష్కారం కోసం పెడతా అని చెప్పిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆరు నెలలు గడుస్తూ ఉంది, ఆరు నెలలు గడుస్తూ ఉంది. నిరుద్యోగ యువతకి నిరుద్యోగ యువతకి లైబ్రరీలలో పొద్దున ఎనిమిది గంటలకు మొదలు పెడితే రాత్రి పది గంటల వరకు కళ్ళు కాయలు కాసినట్టుగా వాళ్ళు చదువుతూ ఉన్నారు. వాళ్ళు పేదవాళ్ళైతే మధ్యాహ్నం పూట అన్నం తింటే డబ్బులు లేకపోతే అరటి పళ్ళు తిని చదువుకుంటున్నటువంటి విద్యార్థులకి నాలుగు వేల రూపాయలు ఇస్తా అని చెప్పిండు. ఇవాళకి ఆరు నెలలు అవుతుంది, నాలుగు రూపాయలు కూడా ఇవ్వకుండా ఈ ముఖ్యమంత్రి కూడా నిరుద్యోగ యువతకు కళ్ళల్లో మట్టి కొట్టిన విషయాన్ని మర్చిపోవద్దని చెప్పి మనం చేస్తాం. ఎప్పుడు కూడా ఒడ్డెక్కేదాకా ఓడమల్లప్ప, ఒడ్డెక్కినాక బోడమల్లప్పలాగా వ్యవహరించింది తప్ప ఏనాడు వీళ్ళ గురించి పట్టించుకున్న ప్రభుత్వాలు కాదు. ఇవాళ మొన్న స్వయంగా ప్రధానమంత్రి గారి రాష్ట్రానికి వచ్చి ఒక మాట చెప్పిండ్రు. ఆ మాట రేవంత్ రెడ్డి గారికి ఇచ్చిన హామీలు అమలు కోసం టైం దొరకట్లేదు, కానీ అక్రమ సంపాదన కోసం ఇక్కడ రేవంత్ రెడ్డి ట్యాక్స్, అక్కడ రాహుల్ గాంధీ ట్యాక్స్ లెక్క డబుల్ are tax కోసం పనిచేస్తుందని చెప్పి స్వయంగా భారత ప్రధానమంత్రి గారు చెప్పిండంటే, స్వయంగా హోంమంత్రి గారు చెప్పిండంటే ఎటువైపు పోతుందో ఒకసారి అర్థం చేసుకోమని చెప్పి కోరుతా ఉన్నాను. ప్రజలు దీన్ని అర్థం చేసుకోవాలి తప్ప ఎందుకైతుందో దానికి బాధ్యులు ఎవరో అనాలిసిస్ చేసుకోవాలి తప్ప ప్రేక్షక పాత్ర పోషించ విజ్ఞప్తి చేస్తాను. మూడవది, ఇవాళ ఉద్యోగులు ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం పెరిగిన ధరలకు అనుగుణంగా డిఏ రిలీజ్ చేస్తుంది. కానీ నాలుగు డిఏలు కేంద్ర ప్రభుత్వం రిలీజ్ చేసినప్పటికీ ఒక్క డిఏ కూడా ఇవ్వకుండా ఇవాళ ప్రభుత్వ ఉద్యోగులకు మొండి చేయి చూపింది. మొన్న ఎన్నికలప్పుడు వాళ్ళు ఎంత గొప్ప పాత్ర పోషించిందో వాళ్ళు గెలవడానికి వాళ్ళకు తెలుసు, వాళ్ళ అంతరాత్మకు తెలుసు. కానీ ఇవాళ ఆ ఉద్యోగుల సమస్య కూడా, ఆ డిఏ సమస్య ఇప్పటికీ ప్రస్తావన లేదు. పిఆర్సీ రావాలి ఉద్యోగులకి. రెండు వేల ఇరవై మూడు జూన్ ఒకటో తారీఖు కల్లా పిఆర్సీ రావాలి. ఆనాడు జోష్ శివశంకర్ గారి ఆధ్వర్యంలో పిఆర్సీ కమిటీ వేసిండ్రు. ఆరు నెలల లోపే ఆ కమిటీ రిపోర్ట్ తెచ్చుకొని పిఆర్సీ అమలు చేస్తామని చెప్పిండ్రు. ఇంతవరకు పిఆర్సీ రిపోర్టు రాలేదు. రెండు వేల ఇరవై మూడు జూన్, ఇలా రెండు వేల ఇరవై నాలుగు మే మంత్ అయిపోతూ ఉంది, కానీ ఇప్పటికీ ఊసలేదు. నేను ఉద్యోగులారా మీరు ఆలోచన చేయండి. ఆనాడు కేసీఆర్ మీద కోపంతో మీరు ఓట్లేసి గెలిపించారు, కానీ ఇవాళ ఈ ప్రభుత్వం ఏం చేస్తుందో ఒకసారి ఆలోచన చేయండి. ఇవాళ ఉద్యోగుల పిల్లలు, ఉద్యోగుల కుటుంబ సభ్యులు అనారోగ్యం పాలై దవాఖానకు పోతే ఈహెచ్ఎస్ కార్డు పట్టుకొని పోతే దవాఖానలో గురిపించి పెడతాను, మీరు బయటికి వెళ్ళిపోండి. ఇప్పటికే ఉద్యోగులకు మేము ఏ వైద్యం అయితే అందించినామో ఆ డబ్బులే ప్రభుత్వం చెల్లించలేదు, ఈ ఉద్యోగ బేరం మాకు వద్దని చెప్పి బయటికి వెళ్ళగొడతా ఉంటే ఇవాళ ఉద్యోగులు కళ్ళల్లో నీళ్ళు తిరుగుతున్నాయి సార్, మా గౌరవం దెబ్బతింటుంది సార్ మాట్లాడుతున్నారు. చివరికి వాళ్ళు పెట్టిన ప్రతిపాదన ఏంటంటే, ఉద్యోగులుగా మా బేసిక్ పే నుంచి అవసరమైతే ఈహెచ్ఎస్ కోసం మేమే డబ్బులు కడతాం, మీ డబ్బులు మాకు అక్కర్లేదని చెప్పినప్పటికి కూడా దాని మీద నిర్ణయం తీసుకోలేదు. ఇవాళ పాత బకాయిలు ఇవ్వలేదు, ఉద్యోగులకు వైద్యం అందించే ప్రసక్తి లేదు. ఇవాళ జర్నలిస్టులు ఉన్నారు ఇక్కడ, జర్నలిస్టులకు కూడా వైద్యం చేయిస్తా అని చెప్పిండ్రు. జర్నలిస్టుగా కార్డు పట్టుకొని పోతే దవాఖానాలో బకాయిలు చెల్లిస్తలే అని చెప్పి చెప్తా ఉన్నారు. ఇవాళ ఆరోగ్యశ్రీ పైసలు కూడా సంవత్సర కాలం రాకపోతే, వాళ్ళకు కూడా వైద్యం అందకపోతే ఇవాళ వస్తువులు కుదబెట్టుకొని ఆస్తులు అమ్ముకొని వైద్యం చేసుకుని దౌర్భాగ్య పరిస్థితి వచ్చింది. ఇవాళ కాంట్రాక్టర్లకు డబ్బులు ఇవ్వడానికి చేతులు వస్తున్నాయి ప్రభుత్వానికి, కానీ పేదవాళ్ళ వైద్యానికి, ఉద్యోగుల వైద్యానికి, నా జర్నలిస్టు మిత్రుల వైద్యానికి మాత్రం డబ్బులు పే చేయడానికి చేతులు రాని ప్రభుత్వం ఉంది. మీరు అర్థం చేసుకోమని చెప్పి కోరుతా ఉన్నాను. ఇవాళ ఆర్టీసీ కార్మికులు ప్రభుత్వ ఉద్యోగులకు గుర్తించమని చెప్పి ఆనాడు క్యాబినెట్ తీర్మానం చేసింది కేసీఆర్. ఇవాళ ఆరు నెలలు అవుతుంది, ఈ ప్రభుత్వం అపాయింటెడ్ డే ఇంతవరకు కూడా ఫిక్స్ కాలేదు. ఇవాళ మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం అని చెప్పి ఇచ్చిండు, బ్రహ్మాండంగానే చెప్పిండు. కానీ ఆర్టీసీ కార్మికులకు, ఆర్టీసీ సంస్థకు నెలకు మూడు వందల రూపాయలు చొప్పున ఇచ్చే డబ్బులు ఇవ్వకపోతే జీతాలు కూడా సకాలంలో రాని పరిస్థితి వచ్చింది. ఆర్టీసీ దివాళా తీసే పరిస్థితి వచ్చిందని చెప్పి వాళ్ళు బాధపడే పరిస్థితి వచ్చింది. ఇవాళ అంగన్వాడీ టీచర్లు గ్రామాలలో ఇలా వాళ్ళే బిఎల్ఓలుగా బాధ్యతలు నిర్వహిస్తారు. అంగన్వాడీ టీచర్లకి పద్దెనిమిది వేల రూపాయలు తెల్లారే ఇస్తా అని చెప్పిండు. ఇంతవరకు ఆ సమస్య కూడా ఊసలేదు. చెప్పుకుంటూ పోతే ఆరు గ్యారంటీలు, ఆరు గ్యారంటీలు, అరవై ఆరు హామీలు, నాలుగు వందల పైచిలకు రకాల పనులు చేస్తా అని చెప్పిన రేవంత్ రెడ్డి ఆరు నెలలకే ఎలిసిపోయిండు, ఆరు నెలలకే అబాస్ పాలైపోయిండు. ఇంత తక్కువ టైంలో ప్రజల చేత చీకొట్టించుకునే ముఖ్యమంత్రి ఎవరు అంటే రేవంత్ రెడ్డి అని చెప్పే పరిస్థితి వచ్చింది. మీకు తెలిసి ఇవాళ గ్రామాలలో నేను అనేక సార్లు వచ్చిపోయిన వడ్ల కొనుగోలు గురించి ఏం చెప్పిండు? రైతాంగానికి రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తా అని చెప్పిండు. ఆనాడే చెప్పిన నీ జేజమ్మ నుంచి కూడా కాదు రేవంత్ రెడ్డి, నువ్వు తెలిసి చేస్తున్నావా ఈ ఈ సమస్య తెలియక చేస్తున్నావా అని చెప్పి అడిగినాం. కానీ ఆనాడు పట్టించుకోలే. మొన్న మొన్నటిదాకా ఆర్థిక మంత్రి ఉన్నాడు, అంతకుముందు నేను ఆర్థిక మంత్రిగా ఉన్నా. రెండు లక్షల రూపాయల రుణమాఫీ కనుక నువ్వు చేస్తే శాశ్వతంగా రాజీనామా చేస్తా అని చెప్పి మొన్న హరీష్ రావు గారు ప్రకటించిపోయాడు. మొన్న ప్రజలు నమ్ముతలేరని చెప్పి పార్లమెంట్ ఎన్నికల్లో ఓట్లు రావని చెప్పి మొన్న ఒక అబద్ధమాయిండు. దేవుడి మీద ఒట్టేసి చెప్తున్నా, నేను రెండు లక్షల రూపాయల రుణమాఫీ ఆగస్టు మాసంలో చేసి తీరుతా అని చెప్పిండు. నేను బతికే ఉంటా ఆగస్టు మాసం వరకు, ఆయన కూడా బతికే ఉంటాడు. రెండు లక్షల రూపాయల రుణమాఫీ అవుతుందా కాదా? గతములో ఏ ముఖ్యమంత్రి అయితే నంబర్ వన్ నంబర్ వన్ చెప్పిండో ఆ ముఖ్యమంత్రి లక్ష రూపాయలు రుణమాఫీ చేయకుండా చతికిల పడితే వెలకిల పడితే ఎన్నికల్లో మళ్ళీ గ్రామాలకు పోతే రైతులు తిరుగుబాటు చేస్తారని చెప్పి రింగ్ రోడ్ అమ్ముకున్న పైసలు ఇవాళ భూములు అమ్ముకున్న పైసలు తీసుకొచ్చి బ్యాంకులకు కడితే వడ్డీకి సరిపోయింది తప్ప మొత్తం రైతుల అసలు రుణమాఫీ పూర్తి స్థాయిలో చెల్లించిన మాట వాస్తవం అవునా కాదా మీరు చెప్పమని చెప్పుకోరుతా ఉన్నాను. లక్షనే చేయకపోతే రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తా అని చెప్పి రేవంత్ రెడ్డి చెప్తే నమ్మ నమనం. ఎన్ని హామీలు ఇచ్చిండే. ఓ తెలంగాణ ఆడబిడ్డలారా రెండు వేల ఐదు వందల రూపాయలు వెంటనే ఇచ్చేస్తా అని చెప్పిండు. ఏ ఒక్కరికైనా రెండు వేల ఐదు వందల రూపాయలు వచ్చిందా? రెండు వేల రూపాయల పెన్షన్ సరిపోతలేదు, నాలుగు వేలు ఇస్తా అని చెప్పిండు. ఇచ్చిండా? ఏ ఎవరికైనా నాలుగు వేల రూపాయలు? నాలుగు వేల రూపాయలు ఏం కర్మ, ఆరు వేల రూపాయలు ఇస్తా అని చెప్పిండు సకలంగులకు. ఇచ్చిండా? లక్ష రూపాయల కళ్యాణ లక్ష్మి సరిపోతలేదు, తులం బంగారం ఇస్తా అని చెప్పిండు. ఇచ్చిండా? కొత్త పెన్షన్లు ఇస్తా అని చెప్పిండు, కొత్త పెన్షన్ లేవు. ఇవాళ చివరికి విధి వంచన గురై ఎక్కడైనా వికలాంగుల మిగిలిపోతే సదరన్ సర్టిఫికెట్లు కూడా ఇవ్వని దుస్థితిలో ఈ ప్రభుత్వం ఉంది. రూపాయి ఖర్చు కానీ రేషన్ కార్డు కూడా ప్రింట్ చేయకుండా ఇలా ప్రజలకు ఇవ్వకుండా మోసం చేస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అని చెప్పి మనం చేస్తున్నాం. ఇవాళ మీ పాలకుర్తి ఉన్నది, ఇవాళ పాలకుర్తిలో ఏం ఎరగబెడుతున్నారు వాళ్ళు? ఇలా వేసిన మనం బ్రహ్మాండమైన మేడతో వేస్తుంది. ఇవాళ అంతకు ముందన్న కనీసం అటో ఇటో ఇంటికి పోతే ఇంత ఛాయ్ పోస్టర్ ఉండేది, అటో ఇటో ఇంత సమస్య పరిష్కరించేటోళ్ళు ఉండేది. కానీ ఇవాళ మీరు ఎందుకు వచ్చిందని చెప్పి ఇప్పుడే ఎవరో మాట్లాడుతున్నారు, మీరు మా ఇంటికి ఎందుకు వచ్చిండ్రు, ఏం పని వచ్చిందని చెప్పి మాట్లాడుతున్నారంటే వాళ్ళకు ఎందుకు ఓట్లేసినామో పేనం మీద నుంచి ఈ పొయ్యిల పడ్డ మాట వాస్తవమా కాదా ఆలోచన చేసుకోమని చెప్పి కోరుతున్నాం. ఆనాడు ఏం ఏమైనా రోడ్లు వేసిండ్రా? ఇవాళ డబ్బులు శాంక్షన్ చేసిండ్రా? ఏమైనా మోరీలు కట్టిండ్రా? డబుల్ బెడ్రూమ్లు ఇచ్చిండ్రా? పెన్షన్ ఇచ్చిండ్రా? ఏమి ఇచ్చిండ్రు వీళ్ళు? ఏమీ ఎలగబెట్టలేరు వీళ్ళు, ఏమీ ఎలగబెట్టలేరు. చివరికి ఏమంటున్నారు ఆయన?
నేనేదో ముఖ్యమంత్రి అయిన తర్వాత సచివాలయానికి పోతే లంకె బిందెలు ఉన్నాయని చెప్పి వచ్చినా కానీ ఖాళీ చిప్పనే ఇచ్చిండు కేసీఆర్ అని చెప్పి వెకిలి మాట మాట్లాడుతున్నంటే కాంగ్రెస్ పార్టీ ఈ దేశాన్ని ఐదు దశాబ్దాలు పాలించింది, రాష్ట్రాన్ని నాలుగు దశాబ్దాలు పాలించింది, పది సంవత్సరాల కాలం పాటు ప్రతిపక్ష పాత్ర పోషించింది. ప్రతిపక్ష పార్టీగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఏం మాట్లాడిండు? తెలంగాణ అప్పుల ఊబిలో కూరుకుపోయింది అని చెప్పి మాట్లాడిండు, తెలంగాణ దివాళా తీసిందని చెప్పి మాట్లాడింది. మరి దివాళా తీసిన తెలంగాణ, అప్పుల ఊబిలో కూరుకుపోయిన తెలంగాణ ఈ ముఖ్యమంత్రి గారు అధికారం రాగానే గిన్ని పనులు చేస్తా అని చెప్పి ప్రజలు ఎట్లా నమ్మిండ్రు అని చెప్పి మనం చేస్తున్నాం. ఇవాళ ఆయన అంటాడు మొన్న పార్లమెంట్ ఎన్నికలప్పుడు, అయ్యా అయిపోయిందేమో అయిపోయింది, మీకు మళ్ళీ విజ్ఞప్తి చేస్తున్నా, నాకు పద్నాలుగు సీట్లు ఎంపీకి ఎంపీ సీట్లు గెలిపించివ్వండి, రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతాడు, రాహుల్ గాంధీ గారు లంకె బిందెలు ఇస్తే తీసుకొచ్చి మీకు ఇస్తా అని చెప్తున్నాడు. ప్రధానమంత్రి అవుతాడా రాహుల్ గాంధీ? సాధ్యమవుతుందా? ఎన్ని సీట్లు ఉన్నాయి ఈ భారత లోక్సభలో? ఐదు వందల నలభై మూడు సీట్లున్నాయి. ఐదు వందల నలభై మూడు సీట్లున్నాయి. ప్రభుత్వం రావాలంటే రెండు వందల ఎనభై సీట్లు కావాలి. ఈ కాంగ్రెస్ పార్టీ రెండు వందల ఎనభై సీట్లు పోటీ చేసిందా? మరి చేయలేదు. గా ఆంధ్రప్రదేశ్ ఉన్నది ఇరవై సీట్లు పోటీ చేసింది, ఒకటైనా గెలుస్తుంది అక్కడ? ఇవాళ పోటీ చేసిందే రెండు వందల యాభై సీట్లు తక్కువ కంటే తక్కువ, గెలిచేది అరవై డెబ్బయో. రెండు వేల పద్నాలుగులో ప్రతిపక్ష హోదా రాని పార్టీ, రెండు వేల పంతొమ్మిదిలో ప్రతిపక్ష హోదా రాక చచ్చిపోయిన కాంగ్రెస్ పార్టీ ఇవాళ రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతాడు, లంకె బిందెలు ఇస్తాడు, మళ్ళీ సమస్యలు పరిష్కరిస్తా అని చెప్తే ఎవరు నమ్మన్నో ఒకసారి ఆలోచించుకోమని చెప్పి కోరుతా ఉన్నాం. ఇవన్నీ చెప్పుకుంటూ పోతే ఉడవదు, మళ్ళీ మేము దూరం పోవాలి కాబట్టి చివరిగా ఒక మాట చెప్పబోతుంది. ఇవాళ నేను చెప్పిన సమస్యల పరిష్కారం అసెంబ్లీలో భారతీయ జనతా పార్టీ ఇప్పటికే కొట్లాడుతూ ఉంది మహేష్ రెడ్డి గారి నాయకత్వంలో. ఇప్పటికే మనకు ఒక ఎమ్మెల్సీ ఉన్నాడు ఏమేన్ రెడ్డి గారు, రేపు ప్రేమేందర్ రెడ్డి గారిని తోడుగా ఇవ్వండి. వాళ్ళు చేసే పోరాటానికి భారతీయ జనతా పార్టీ మీకు అండగా ఉంటుంది. గతంలో పేపర్ లీక్ అయినప్పుడు కావచ్చు, మూడు వందల పదిహేడు జీవోకు వ్యతిరేకంగా కావచ్చు, ఇవాళ అనేక సమస్యల మీద, నిరుద్యోగ వృత్తి మీద, వడ్ల కొనుగోలు మీద, అనేక సమస్యల మీద కొట్లాడిన పార్టీ భారతీయ జనతా పార్టీ మాత్రమే. రేపు కూడా కొట్లాడే పార్టీ భారతీయ జనతా పార్టీ. ఇవాళ మీకు తెలుసు, బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ఏం ముఖం పెట్టుకుని ఆడుతారు వాళ్ళు? వాళ్ళకి హక్కులే లేదు. ఎందుకంటే అంతకుముందు ఇవన్నీ సమస్యలను నాంచింది, పరిష్కరించకుండా చేసింది, ప్రజల చేత చీకొట్టించుకున్న పార్టీ కాబట్టి వాళ్ళకు హక్కు లేదు. ఇవాళ ఈ పార్టీ ఆయన అంటాడు నేను ప్రశ్నించే గొంతు, ఎవరిని ప్రశ్నిస్తాడు ఆయన? కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి రేపు గెలిస్తే ఎవరిని ప్రశ్నిస్తాడు? పిల్లిలాగా తోకాడించాల్సిందే తప్ప వాళ్ళు అడిగే ప్రసక్తి లేదు. అడగగలిగే శక్తి, సత్తా భారతీయ జనతా పార్టీకి మాత్రమే ఉంటుంది చెప్తుంది. మనం ఇవాళ మనం చూస్తూ ఉన్నాం, ఈ ప్రభుత్వం ఎన్ని రోజులు ఉంటుందో ఏమైపోతుందో తెలియదు. కానీ ఇవాళ ఒక్కటి మాత్రం చెప్తున్నా, రేపు రేపు మనకు రిజల్ట్ రాబోతుంది. పార్లమెంట్ ఎన్నికలలో ప్రతి ఇంట నుంచి ఒకటి మాట మాట్లాడి, మొన్నంటే ఏదో అయిపోయింది అయిపోయింది, ఈసారి మాత్రం మోడే మళ్ళీ దేశ ప్రధానమంత్రి కావాలి. అందుకోసం ఇవి దేశ ఎన్నికలు, దేశ భవిష్యత్తు సంబంధించిన ఎన్నికలు. ప్రశాంతత, దేశ భద్రత, దేశ ప్రజల ఆత్మగౌరవం, దేశ పురోగమనం అది మోడీ గారి వల్లనే సాధ్యమైంది. కాబట్టి మేము మోడీ గారికే ఓటేసామని చెప్పిండ్రు. ఇవాళ బూతులలో మనం కూర్చున్నామా లేదా, బూత్ కమిటీలు స్పష్టంగా ఉన్నాయా లేవా, మనం ప్రచారం చేసినామా లేదా, వాళ్ళు ఎన్ని డబ్బులు పంచినప్పటికీ, వాళ్ళు ఎన్ని బ్రోకర్ మాటలు చెప్పినప్పటికీ మొన్నటి ఎన్నికల్లో మాత్రం ఏ ఇంటికి ఆ ఇల్లే, ఏ గ్రామానికి ఆ గ్రామమే వాళ్ళే కథానాయకులై బీజేపీకి ఓటేసినట్టుగా చెప్తా ఉన్నారు. కాబట్టి పదిహేడు సీట్లలో పన్నెండు సీట్లు రేపు మనమే గెలుచుకోబోతున్నాం అనేటువంటిది వస్తున్న రిపోర్ట్స్. కాబట్టి అది మనకు ఒక తొలికూత కూసినట్టుగా రేపటి పునః రేపటి భవిష్యత్తుకు బాట వేసే ఎన్నికలు రాబోతా ఉన్నాయి. అదేవిధంగా ఈ ఎన్నికలు కూడా, పట్టభద్రుల ఎన్నికలు కూడా, ఎందుకంటే భారతీయ జనతా పార్టీకి అసెట్ యువకులు కాబట్టి, చదువుకున్న వాళ్ళు కాబట్టి, ఉద్యోగులు కాబట్టి, రిటైర్డ్ ఉద్యోగులు కాబట్టి మీరు అంతా ఆలోచన చేసి మీరు ఇవ్వండి. ఇవాళ పట్టభద్రులు కూడా మనమే గెలుస్తాం. రేపు ఈ తెలంగాణ గడ్డ మీద సర్పంచ్ ఎన్నికలు వచ్చినా, ఎంపీటీసీ ఎన్నికలు వచ్చినా, జడ్పీటీసీ ఎన్నికలు వచ్చినా, జిల్లా పరిషత్ ఎన్నికలు వచ్చినా అన్ని ఎన్నికల్లో పార్టీ ఇదే స్పిరిట్తో పనిచేస్తుంది. ఏ ఎన్నికలు కూడా వదిలిపెట్టే ప్రసక్తి లేదు. పార్టీకి పునాది రాళ్ళు గ్రామ స్థాయి కార్యకర్తలు, వాళ్ళు పోటీ చేసేటువంటి ఈ సర్పంచ్, వార్డు మెంబర్, ఎంపీటీసీ ఏదో పోతమేలే అని వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఇవన్నిటి మీద కొట్లాడుతాం. రేపు ఎప్పుడు ఎన్నికలు జరిగినా ఈ తెలంగాణ గడ్డ మీద రాష్ట్ర శాసనసభకు ఎప్పుడు ఎన్నికలు జరిగినా ఎగిరే జెండా కాషాయ జెండా ఇవాళ ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ మాత్రమే ఏర్పడుతుంది. బీఆర్ఎస్ని చూసి దాని బతికేమైందో మీకు తెలుసు. ఇలా కాంగ్రెస్ పార్టీ ఆరు నెలలకే ఏమైపోయిందో మీకు తెలుసు. దేశవ్యాప్తంగా చచ్చిపోతున్న పార్టీ ఇవాళ కాంగ్రెస్ పార్టీ, ఇవాళ పురోగమిస్తున్న పార్టీ భారతీయ జనతా పార్టీ. కాబట్టి ఇవాళ మోడీ గారి గురించి చెప్పాలంటే ఒడవదు, రెండు గంటలు చెప్పినా, కానీ ఒక రెండు మూడు విషయాల గురించి చేసిపోతాం. ఇవాళ మనం ప్రయాణం చేస్తున్నటువంటి నూట ఇరవై కిలోమీటర్ల స్పీడ్ రోడ్లు ఎవరు నిర్మాణం చేసిండ్రు? మోడీ గారు నిర్మాణం చేసిండ్రు. నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఎన్ని వేల కిలోమీటర్ల నేషనల్ హైవేస్ ఉన్నాయో పది సంవత్సరాల కాలంలో అంతకంటే ఎక్కువ నేషనల్ హైవేస్ నిర్మాణం చేసి ఇవాళ దేశంలో దేశంలో సమస్య లేకుండా చేసి ప్రపంచంలోనే అతి వేగంగా ప్రయాణం చేయగలిగే అతి ఎక్కువ కిలోమీటర్ల రోడ్డు కలిగిన దేశంగా భారతదేశం చిత్రపుత్రుడికి ఎక్కింది. రెండవది, కరోనా వచ్చినప్పుడు ఏమన్నారు, మళ్ళా శవాల గుట్టలైతే భారతదేశం వణికిపోతుందని చెప్పి మాట్లాడిండు. భారతదేశం శవాల గుట్టలు కాలే. అతి తక్కువ కాలంలో మోడీ గారు ప్రజల ఆకలిని అర్థం చేసుకొని ఎనభై కోట్ల ప్రజానికానికి ఒక్కొక్కరికి ఐదు కిలోల బియ్యం ఇచ్చి ఇవాళ ఆకలిని తీర్చడమే కాకుండా రెండు వ్యాక్సిన్లు ఇచ్చి బూస్టర్ డోస్ ఇచ్చి మన ప్రజానికాన్ని కాపాడి కరోనా అంటే భయం లేకుండా చేసి ప్రపంచ ప్రజానికానికి వ్యాక్సిన్ అందించిన దేశం నరేంద్ర మోడీ నాయకత్వంలో మన దేశం అని చెప్పి మనం చేస్తున్నాం. ఇవాళ ఒకనాడు జమ్మూ అండ్ కాశ్మీర్ ఎట్లుండేది, ఏమయ్యేది అక్కడ? ఒకప్పుడు దేశవ్యాప్తంగా బాంబుల మోతలు, తుపాకుల మోతలు, స్లీపర్ సెల్స్, ఇవాళ అవన్నీ దేశంలో ఎక్కడా ఇవాళ బాంబుల మోతలు లేవు, ఎక్కడా తుపాకీ శబ్దాలు లేవు. ప్రశాంతతకు నిలయమైపోయింది, ప్రశాంతతకు నిలయమైపోయింది. కాబట్టి మోడీ గారి నాయకత్వంలో మళ్ళీ త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేయబడ్డది. ఇవాళ గొప్ప రామ మందిర నిర్మాణం కాబడ్డది, నేషనల్ హైవేస్ నిర్మాణం చేయబడ్డాయి. పుర పదకొండవ ఆర్థిక వ్యవస్థకున్న భారత్ ఐదవ ఆర్థిక వ్యవస్థగా ఎగబాకింది. రేపు మళ్ళీ ప్రధానమంత్రి మోడీ గారు వస్తే మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఇవాల్వ్ అయ్యే ఆస్కారం ఉంటుంది. Made in India, make in India. ఇప్పటికే ప్రపంచంలో ఎలక్ట్రానిక్ వస్తువుల ఉత్పత్తిలో నంబర్ టూ స్థానాన్ని సంతరించుకున్న ఈ భారత్ రేపటి కాలంలో ప్రపంచంలో అన్ని దేశాల కంటే కూడా అగ్రగామి దేశంగా ఉంటుండే ఆస్కారం ఉంటుందని చెప్పి మేము మనం చేస్తూ ఉన్నా. ప్రపంచంలో ఒకప్పుడు స్ట్రాంగ్ లీడర్ అంటే అమెరికా వైపు చూపించేది, స్ట్రాంగ్ లీడర్ అంటే రష్యన్ అధ్యక్షుడు చూపించేది. కానీ వాళ్ళ ప్రపంచంలో స్ట్రాంగ్ లీడర్ నరేంద్ర మోడీ అనే విషయాన్ని మనం మర్చిపోవద్దని చెప్పి మనం చేస్తూ ఇవాళ మన బిడ్డలు, మన భారత పౌరులు ఎక్కడ నివసించినా ఆమె ఇండియన్ అని గల్లెగిరేసి చెప్పుకునేటువంటి స్థాయికి ఎదిగింది భారత్. కాబట్టి ఈ పురోగమనాన్ని, ఈ వేగాన్ని ఇట్లనే మనం కొనసాగించాలంటే ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు గ్రామీణ ప్రాంతాల్లో ఇవాళ పట్టభద్రుల అందరినీ కూడా ఐడెంటిఫై చేసుకొని ఒక్కొక్కరు ఒక్కొక్క ఓటును సాధించి గొప్ప విజయం సాధించాలని చెప్పి మనవి చేయడానికి ఇక్కడ వచ్చిన కాబట్టి మీరందరూ ఇంకా టూ డేసే ఉంది. ఇవాళ రేపు ప్రచారం బహిరంగ లా లాస్ట్, ఎల్లుండి ప్రిపరేటరీ డే కాబట్టి దయచేసి అందరికందరూ, ఎందుకంటే ఎక్కువ టైం మీకు వేస్ట్ చేయదు కాబట్టి మీరు అందరికందరూ ఎక్కడ ఉన్నారో ఆ ఓట్లు, ఎవరు వాళ్ళు, వాళ్ళ ఫోన్ నెంబర్ ఏంది, వాళ్ళు ఎట్లా వస్తారు, వాళ్ళు ఎట్లా కన్విన్స్ చేస్తామో అదంతా కూడా చేయాలని చెప్పి మనం చేస్తూ సెలవుకున్న. భారత్ మాతాకి, భారత్ మాతాకి.
అన్నగారికి ధన్యవాదాలు. సోదరి దూకుంట విజయ అడ్వకేట్ అన్నగారిని సన్మానించ.